హాయ్ అండి, welcome back to Madhu's cakes and vlogs. మీకు ఈ వీడియోలో అయితే plum cake ని ఏ విధంగా నేను ప్యాక్ చేసి కస్టమర్కి ఇచ్చానో మీకైతే చెప్తానండి. అలాగే కస్టమర్కి ఎంత అమౌంట్కి సేల్ చేశాను అన్నది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇదైతే eggless plum cake అండి. నాకైతే అంటే 1 వీక్ ముందే నాకు ఆర్డర్ అయితే ఇచ్చారు, నాకు ట్యూస్డే కల్లా కావాలని చెప్పి. అలా అయితే నేను ట్యూస్డే ఉదయమే మార్నింగే ఈరోజు ఉదయమే ఇదైతే నేను బేక్ చేసుకున్నానండి. ఇది eggless plum cake చాలా టేస్టీగా వచ్చింది. అలాగే పైన తడి తడిగా కూడా ఏమీ రాలేదు, చాలా చక్కగా ఉందండి. చాలా ఎక్కువ డ్రై ఫ్రూట్స్తో నేను plum cake అయితే చేశాను, eggless plum cake. అలాగే మీకు లాంగ్ వీడియోని కూడా ఏ విధంగా చేశానో మీకు అయితే అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక క్లింగ్ ర్యాపర్ అయితే తీసుకున్నానండి. అది తీసుకొని మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎటువైపు అయితే ఉన్నాయో అది మనకి బయటికి బాగా కనిపించేలాగా బ్యాక్ సైడ్ నేనైతే వ్రాప్ చేసుకున్నాను. సేమ్ అదే విధంగా సెకండ్ టైం కూడా వ్రాప్ చేసుకున్నాను అనమాట. అంటే గాలాటి బయట లోపలికి వెళ్లకుండా. ఇది మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అటు యూజ్ చేయలేదు కాబట్టి మనం 3 to 4 డేస్లోనే దీన్ని అయితే మనం తినేయాలన్నమాట. అదేవిధంగా ఈ విధంగా నేనైతే ప్యాక్ చేసి అయితే కస్టమర్కి ఇచ్చాను. ఎందుకంటే చూడడానికి చాలా అఫీషియల్గా కూడా ఉంది కదండి. మనం ఎటువంటి అంటే ఏంటి దానికి సంబంధించి బాక్సులు కానీ ఎటువంటి ఏవి నేను తీసుకోలేదు. ఈ విధంగా అయితే ప్యాక్ చేసి ఇచ్చాను. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది పావు కేజీ అండి. నేను పావు కేజీ అంటే ఇది నాకు 370 గ్రామ్స్ వరకు కూడా బేక్ అయిందనమాట. అంటే కొంచెం అనుకోకుండా కొంచెం ఎక్కువ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను, అందువల్ల నాకు 370 గ్రామ్స్ వరకు బేక్ అయింది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నేను 100 రూపీస్ వరకు అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఎక్కువగా వేశాను. అందువల్ల నేను 250 రూపీస్కి అయితే ఛార్జ్ చేశాను. నా ఛానల్లో చాలా కేక్ వీడియోస్ ఉన్నాయి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.